అందరికీ వందనాలు. ఈరోజు మరి సచివాలయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సేవకులందరినీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఆహ్వానించడం జరిగింది. అనేక ప్రాంతాల నుండి క్రైస్తవ నాయకులు, సేవకులు వచ్చారు. ఆ సచివాలయంలో 6వ అంతస్తులో క్రైస్తవ నాయకులతో గొప్ప మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో చాలా విషయాలు చర్చించడం జరిగింది. ఆర్కేపీ పక్షాన మరి రాష్ట్రంలో జరుగుతున్న దాడుల విషయమై చర్చించడము, మరి మతోన్మాద శక్తులు సమాంతర ప్రభుత్వాన్ని మీ సుపరిపాలనలో నడపడము భావ్యం కాదని ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ఆర్కేపీ పక్షాన. అలాగే ద్వితీయ శ్రేణి పౌరసత్వం నుండి క్రైస్తవ సమాజాన్ని ప్రథమ శ్రేణి పౌరసత్వానికి వచ్చేలా ఆశ్వాసన కలిగించాల్సిందిగా కోరడం జరిగింది. మరి ఈరోజు జరిగిన ఈ సమావేశంలో చక్కటి ఫలితాలు ఆశిస్తాయని ఆశిద్దాం. రాజ్యాంగ పరిరక్షణకై అందరూ మరి నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు కోరారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉందని ముఖ్యమంత్రి వారులే చెప్పడం చాలా గొప్ప ఆదరణ కలిగించింది. సచివాలయం నార్త్ గేట్ దగ్గర నిలబడ్డాం. So just now the meeting has been concluded. Came back. Meeting జరిగిపోయింది, అయిపోయింది, సక్సెస్ఫుల్ అయిపోయింది. మరి ఆర్కేపీ అనే దాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం తటస్థించింది. జై ఆర్కేపీ, జై రంజిత్ అన్న, జై భారత్.